హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనము హైదరాబాదులో ఉన్న జగన్నాథ స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. ఈ టెంపుల్ వచ్చి హైదరాబాదులో IDA Bollaram దగ్గర ఉంది. ఈ టెంపుల్ వచ్చి ఔటర్ రింగ్ రోడ్లో ఎగ్జిట్ నెంబర్ 4 దగ్గర ఉంటుంది. ఈ టెంపుల్ వచ్చి పూరిలో జగన్నాథ స్వామి టెంపుల్ ఎలా ఉంటుందో అలాగే కట్టారు. ఇక్కడ ఆర్కిటెక్చర్ కానీ, పూజా విధానం కానీ, దేవతామూర్తుల విగ్రహాలు అన్నీ పూరి జగన్నాథ స్వామి టెంపుల్లో ఎలా ఉంటాయో యాజ్ టీజ్గా అలాగే ఉంటాయి. ఇక ఈ టెంపుల్ టైమింగ్స్ మార్నింగ్ 6 నుంచి మధ్యాహ్నం 1 గంట దాకా, ఈవినింగ్ 4:30 నుంచి 9 o'clock దాకా ఉంటుంది. మనం స్వామివారి దగ్గరికి వెళ్ళాలంటే 3 గోపురాలు ఉంటాయి. ఈ 3 గోపురాల మీద 3 సుదర్శన చక్రాలు ఉంటాయి. ఎక్కడైనా కానీ మనం టెంపుల్ పైన, వెంకటేశ్వర స్వామి టెంపుల్ పైన చూస్తే సుదర్శన చక్రం ఒకటే ఉంటుంది. కానీ ఇక్కడ 3 గోపురాల మీద 3 సుదర్శన చక్రాలు ఉంటాయి. ఈ జగన్నాథ స్వామి కాళ్ళు, చేతులు అభయహస్తము, వరదహస్తము లేకుండా ఇలా పెద్ద పెద్ద కళ్ళతోటి ఎందుకుంటారు అని చాలామందికి మనలో డౌట్ అన్నమాట. ఆ సందేహం పోవాలంటే మనం ఇప్పుడు ఆ కథ తెలుసుకోవాలి. జగన్నాథుడు గిరిజనుల దేవుడు. వాళ్ళు ఆయన్ని నీలమాధవుడు అని పిలుచుకునేవాళ్ళు. పూర్వం అడవిలో గిరిజనుల రాజైన విశ్వావసుడు జగన్నాథ స్వామిని ఒక రహస్య ప్రదేశంలో పూజించేవాడు. బయట ప్రపంచానికి గర్భగుడిలో ఉన్న దేవతామూర్తి విగ్రహం ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. ఈ విషయం తెలుసుకున్న ఇంద్రద్యుమ్న మహారాజు ఆ రహస్యాన్ని కనిపెట్టాలని అనుకున్నారు. విద్యాపతి అనే ఒక బ్రాహ్మణ యువకుణ్ణి ఆ ప్రదేశానికి పంపుతారు. అక్కడ రహస్యాన్ని కనిపెట్టమని చెప్తారు రాజుగారు. ఇక్కడికొచ్చిన విద్యాపతి అడవికి రాజైన విన్యవసుడు కుమార్తె లలితను ప్రేమించి పెద్దల ఇష్టంతో పెళ్లి చేసుకుంటాడు. పెళ్ళైన దగ్గర నుంచి విద్యాపతి మామగారిని దేవతామూర్తి విగ్రహాలు ఎలా ఉంటాయో చూపించమని చెప్పి సతాయిస్తూ ఉంటాడు. ఒకరోజు రాజుగారు విద్యాపతికి కళ్ళకు గంతలు కట్టి ఆ గుడికి తీసుకెళ్తారు. విద్యాపతి వెళ్ళేటప్పుడు ఆవాలు ఒక పిడికెడు తీసుకొని ఆ దారంతటా వేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. కొద్ది రోజులు అయిన తర్వాత ఆవాల గింజలన్నీ మొలకలెత్తుతాయి. అప్పుడు విద్యాపతి రాజుగారికి కబురు చేస్తాడు. రాజుగారు వచ్చి గర్భగుడిలో దేవతామూర్తి విగ్రహాలు చూస్తే విగ్రహాలు మాయమై ఉంటాయి. అప్పుడు రాజుగారు నిరాశతో ఎనుదిరిగి వెళ్ళి నిరాహార దీక్ష చేస్తారు.
అలాగే రాజుగారు అశ్వమేధ యాగం చేస్తారు. అప్పుడు జగన్నాథ స్వామి రాజుగారి కల్లో కనిపించి సముద్ర తీరంలో శాంకీ నది ముఖద్వారానికి ఏపమద్దులు కొట్టుకొస్తాయి, వాటితో విగ్రహాలు చేయించు అని చెప్తాడు. అలాగే ఏపమద్దులు కొట్టుకు వచ్చాయి. కానీ విగ్రహాలు ఎలా చెయ్యాలో అప్పటి వరకు జగన్నాథ స్వామి ఎలా ఉంటారో ఎవరికీ తెలియదు. రాజుగారు ఈ దేవతామూర్తి విగ్రహాలు ఎవరు తయారు చేస్తారా అని చెప్పి ఆలోచనలో పడతారు. అప్పుడే దేవశిల్పి అయిన విశ్వకర్మ వచ్చి, నేను దేవతామూర్తి విగ్రహాలను తయారు చేస్తాను, కానీ నేను ఒక రూములో కూర్చొని విగ్రహాలు తయారు చేసేదాకా పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోను, ఎవరు లోపలికి రావద్దని చెప్తారు. అలాగే అని రాజుగారు అంటారు. అలాగా కొన్ని రోజులు గడిచిన తర్వాత లోపల నుంచి ఎలాంటి శబ్దాలు వినిపించట్లేదని చెప్పి రాజుగారి భార్య రాజుగారిని లోపలికెళ్ళి చూడమని చెప్పి బలవంతం చేస్తుంది. అలాగే రాజుగారు లోపలికెళ్ళి చూస్తే సగం చెక్కిన దేవతామూర్తి విగ్రహాలు ఉంటాయి. విశ్వకర్మ కనిపించరు. అప్పుడు రాజుగారు నన్ను క్షమించమని చెప్పి బ్రహ్మదేవుణ్ణి వేడుకుంటాడు. అప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యి, ఈ విగ్రహాలు ఇలాగే పూజలు అందుకుంటాయి, ఈ విగ్రహాలకి నేను ప్రాణప్రతిష్ఠ చేస్తానని చెప్పి చతుర్ముఖ బ్రహ్మ ఆ విగ్రహాలకి ప్రాణప్రతిష్ఠ చేస్తారు. రాజుగారు శిల్పి చెక్కేటప్పుడు డిస్టర్బ్ చేశారు కాబట్టి అందుకే స్వామివారికి అభయహస్తము వరదహస్తము రెండూ ఉండవు. పెద్ద పెద్ద కళ్ళతో మాత్రమే స్వామివారు జగాన్నంతా చూస్తున్నట్టు కనిపిస్తారు మనకి. ఇదేనండి మన పూరి జగన్నాథ స్వామి టెంపుల్ కథ. మనకి డౌట్ రావచ్చు, వేప చెట్టుతో చేశారు కదా దేవతామూర్తి విగ్రహాలు, ఏమవ్వవా అని అనుకుంటాము. జ్యేష్ఠమాసము శుక్ల చతుర్దశి నాడు అర్ధరాత్రి బ్రహ్మ పదార్థం మార్పిడి అతి రహస్యంగా జరుగుతుంది. ఆ బ్రహ్మ పదార్థం మార్పిడి జరిగిన కొత్త విగ్రహాలకు జీవం వస్తుంది. అంటే సంవత్సరానికి ఒక్కసారి విగ్రహ మార్పిడి జరుగుతుంది. ఇక్కడ ఓన్లీ జగన్నాథ స్వామి ప్రాణప్రతిష్ఠ మాత్రమే జరిగింది. పక్కన ఇంకా చాలా టెంపుల్ కడుతున్నారు. అలాగే రామాలయము, శివాలయము, దుర్గామాత, ఆంజనేయ స్వామి, అలా ఇతర దేవతామూర్తి విగ్రహాలు ఇంకా పెట్టేది ఉంది. వాళ్ళ ప్రాణప్రతిష్ఠ ఇంకా జరగలేదు. ఆ టెంపుల్ కన్స్ట్రక్షన్లోనే ఉన్నాయి.
ఈ టెంపుల్లో ప్రతిరోజు మధ్యాహ్నము 1 o'clockకి భోజనాలు పెడతారు. ఒరిస్సా స్టైల్లో భోజనాలు ఉంటాయి. అక్కడ నుంచి బ్రాహ్మణులను తెప్పించి వాళ్ళు మాత్రమే అక్కడ భోజనం తయారు చేస్తారు. ఇంకా ఇతర ఎవరిని రానివ్వరంట. ఓన్లీ శనివారం అయితే భోజనము 250, మిగతా రోజుల్లో 140కే పెడతారంట. శనివారము అంత కాస్ట్ ఎందుకంటే శనివారం వెరైటీస్ ఎక్కువ ఉంటాయి. స్వీట్లు కూడా పెడతారు. స్వీట్ అయితే చాలా బాగుంది. Thank you friends, thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఒక లైక్, కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్.